ఒక అందరికీ దేశం దేశం ప్రపంచంతో క్రేజ్, అట్లాంటి క్రేజ్ ఉన్న నాయకుడికి మనం ఫోటో దిగాల, దూరం నుంచి చూడాలా, చూద్దాం.
Yes.
మేము కెనడాలోనే మేమే ఆర్గనైజ్ చేసినాం కెనడాలో ఈవెంట్.
Okay.
అక్కడనే ఓన్లీ 6,000 మందితో ఈవెంట్కే కలవలేకపోయినాం, ఎందుకంటే సెక్యూరిటీ అయిపోయింది, ఇదైపోయింది. కానీ నిన్న నాగర్ కర్నూలులో జాయిన్ అయిన వారం రోజుల లోపులోనే నాగర్ కర్నూలులో మోడీ గారితో పాటు సభను పంచుకోవటం, మోడీ గారి పక్కన కూర్చోవటం,
ఆయనతో మీరు మాట్లాడడం కూడా జరిగింది.
మోడీ గారితో మాట్లాడటం, షేక్ హ్యాండ్ ఇవ్వటం, నిజంగా ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు అయింది.
ఏమన్నారన్న మోదీ?
అంటే మోడీ గారు జనరల్ పాలిటిక్స్ అంటే మూడ్ ఎట్లుంది జనాలది, how you comfortable, ఇట్లా మనం ఎట్లా ఏం చేస్తాం అని అడిగిండ్రు. దానికి తగ్గట్టు సమాధానం చెప్పినాం. మోడీ గారు చాలా అంటే అట్లాంటి ఆయనకి మనం పక్కన కూర్చోవటం, మాట్లాడటం, మిగతా ఆయన్ని రాజకీయాలు ఎట్లా వదిలిపెట్టినా జీవితంలో అనుకున్నది సాధించిన ఆయన అనే ఫీలింగ్ వచ్చింది.
ఓకే. అంటే మీరు అదొక సంతోషం, అది చెప్పలేము.
సంతోషం.
ఇంకో విషయం, నల్గొండ జిల్లాలంటేనే కొంత ఉద్దండులున్న జిల్లా మనది. మనం ఫస్ట్ నుంచి కొంత ఒక వర్గమే, ఒక కాంగ్రెస్ వర్గం కావచ్చు, గతంలో కమ్యూనిస్ట్.